ఫాదర్ నాగేశ్వరరావు గారు ఏమన్నారు సినిమా చూడగానే ఫస్ట్ రియాక్షన్?
నాన్నగారు ఆ, సినిమా చూసినగానే ఆ, కన్నా the next day, not the next day,
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
ఒక రెండు రోజుల తర్వాత నేను I mean I ఎంత క్లియర్గా నాకు అప్పటికి still lot of talk was coming, comedy లేదు, ఇది లేదు, అది లేదు, సినిమాలో ఎంటర్టైన్మెంటు ఆడవాళ్ళకి నచ్చదు, రకరకాల టాక్స్ వస్తూనే ఉన్నాయి సినిమా బాగున్నా. సో ఆ టైంలో నాకు మీకు పంజాగుట్ట తర్వాత దాటిన తర్వాత గ్రేవ్ యార్డ్ ఉంటుంది చూడండి, అక్కడ ఉందండి. ఆయన నాన్నగారిని ఆయనే కారు తోలుతున్నారు, నేను పక్కన కూర్చున్నాను. కూర్చున్నప్పుడు సినిమా చాలా పెద్ద హిట్ రా, చాలా బాగా చేశావు, ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో నాకే తెలీదు అని అన్నారు.
It's wonder.
Sir, Nagarjuna గారు.
R G V గారు, RGV గారు ఇప్పుడు సినిమా తీస్తే, ఇప్పుడు మళ్ళీ శివ తీస్తే ఎవరిని పెట్టి తీస్తాం?
Yeah, Shiva is made for only one and only Nagarjuna. I I ఎప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు కాదు, ఇంకో థర్టీ సిక్స్ ఇయర్స్ అయినా ఇంకెవరన్నా నేను కాకుండా ఎవరన్నా చేసినా కూడా I can't imagine. Yeah,
అంటే సీక్వెల్ తీస్తే ఎవరిని తీస్తారు? నాగ చైతన్య ఉన్నాడు, అఖిల్ ఉన్నాడు.
నో, నా నాకు నాకు ఓన్లీ నాగార్జున.
అంటే అంటే ఇప్పుడు అప్పుడు శివ చూస్తుంటే సినిమాలో దరిదాపు హీరోతో
ఒకసారి నన్ను చూడండి.
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్.
Sir ఇప్పుడు
మళ్ళీ మీరే చేస్తారే?
శివ సినిమా చూస్తుంటే శివ సినిమాలో దాదాపు హీరో అని వాళ్ళ ఫ్రెండ్స్ గారు వంద టీలు తాగిపించుంటారు. Tea one by two tea చెప్పు, టీ చెప్పని. ఇప్పుడు చూసి చెప్తే వాట్కా ఓ పెగ్ బట్టరా, ఓ పెగ్ వాట్కా చెప్తారా ఏంటి?